Friends, welcome to Bhavishya vlogs. ఈరోజు మన వీడియో వచ్చేసి యమ్మీ యమ్మీ చికెన్ ధమ్ బిర్యానీ అండి. రెస్టారెంట్ స్టైల్లో ఇంట్లోనే ఈజీగా ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్. దమ్ బిర్యానీ చాలా అంటే చాలా బాగుంటుంది. చాలామంది ఇంట్లో టేస్ట్ ఉండదనేసి జొమాటోలో ఇలా రెస్టారెంట్కి వెళ్ళి తింటూ ఉంటారు కదా ఫ్రెండ్స్. అలాంటి వారు ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి, ఇంకెప్పుడు కూడా బయటకు వెళ్ళరండి, అంత రుచిగా ఉంటుంది. ముందుగా ఒక హాఫ్ కేజీ రైస్ని అయితే బాస్మతి రైస్ని నానబెట్టేసుకున్నాను శుభ్రంగా కడిగి. ఇక్కడ ఒక హాఫ్ కేజీ చికెన్ అయితే తీసుకున్నానండి. ఇందులోకి ఇప్పుడు ఒక 3 మీడియం సైజు ఆనియన్స్ని ఇలా స్లైసెస్లా కట్ చేసుకొని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు వీటిని పక్కకు తీసేసుకొని మనం ముందుగా క్లీన్ చేసుకున్న చికెన్లో ఒక 2 స్పూన్ల కారం పొడి వేసుకోవాలి. కారం పొడి అనేది చూసుకొని వేసుకోండి, ఒక్కొక్కటి కారం ఎక్కువగా ఉంటుంది కదా. ఇందులోనే కొద్దిగా పసుపు, ఒక స్పూను ధనియాల పొడి, అలాగే ఇక్కడ కొద్దిగా జీలకర్ర పొడి వేసుకుంటున్నాను. ఇది జీలకర్ర వేయించి పొడి చేసుకున్నాను, దాన్ని కొద్దిగా వేసుకుంటున్నాను. అలాగే హాఫ్ స్పూను గరం మసాలా వేసుకున్నాను. ఒక స్పూను బిర్యానీ మసాలా పౌడరు వేసుకుంటున్నాను. ఇందులోనే కావాలనుకుంటే చికెన్ మసాలా పౌడర్ కూడా వేసుకోవచ్చు. ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక స్పూను ఉప్పుని వేసుకోవాలి. ఉప్పును మనము అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి. ఇప్పుడు వీటన్నింటినీ బాగా పీసెస్ పట్టేలాగా బాగా కలిపేసుకుందామండి. టేస్ట్ అయితే నిజం ఒకసారి ఇలా ట్రై చేయండి. ఏ రెస్టారెంట్ నుంచి తెచ్చారా అని అడుగుతారు, అంత రుచిగా ఉంటుంది ఫ్రెండ్స్. నేను కూడా ఫస్ట్ టైం ట్రై చేశాను. మా ఇంట్లో అయితే అందరూ కూడా 100కు 100 మార్కులు అయితే వేసేసారండి, అంత రుచిగా ఉంది. ఇక్కడ వచ్చేసి పెరుగుని ఒక హాఫ్ కప్పు పెరుగునైతే వేసుకున్నాను. ఇప్పుడు ఒక నిమ్మ చెక్కని ఇలా పిండేసుకుందాము. ఇందులోనే చిన్నగా తరిగిన కొత్తిమీర అలాగే పుదీనా ఆకులు కూడా వేసేసుకుందాము. ఇక్కడ చూసారా, ఇప్పుడు ఇందులోనే మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా ఇందులో వేసుకోవాలి. ఈ ఆనియన్స్ని బాగా ఫ్రై చేసి వేసుకోవడం వల్ల టేస్ట్ అనేది, ఈ ఆనియన్స్ వల్లే మనకి బిర్యానీ అనేది చాలా రుచిగా వస్తుందండి. ఇప్పుడు ఇందులోనే ఒక 4-5 స్పూన్లు ఆయిల్ వేసుకొని బాగా కలిపేసుకుందాము. ఆయిల్ అయినా వేసుకోవచ్చు, లేదంటే నెయ్యిని కూడా వేసుకోవచ్చు అండి. ఆయిల్ కూడా మనకి బిర్యానీలో ఎక్కువగా పట్టదు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ ఇదంతా కూడా బాగా కలిపి ఒక 1 అవర్ పక్కన పెట్టేసుకుందాము. ఇక్కడ ఉప్పు కారాన్ని చెక్ చేసుకోవచ్చు, మనకి ఏమైనా ఎక్కువ తక్కువ అనిపిస్తే వేసుకోవచ్చు. దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందాము. ఇప్పుడు రైస్ కోసం ఇలా వాటర్ని హీట్ చేసుకోవాలి. ఇందులోనే జీలకర్ర, కొద్దిగా మసాలా దినుసులు, అలాగే ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. అలాగే ఉప్పు కూడా కొంచెం వేసుకొని ఇదంతా కూడా బాగా మరిగించుకుందాము. వాటర్ అనేది వాటర్ అంతా బాగా మరిగిన తర్వాత మనము రైస్ని అయితే ఉడికించుకోవాలి. ఇక్కడ బిర్యానీ చేసుకునే పాత్రలో కొద్దిగా ఆయిల్ హీట్ చేసుకొని ఇలా మసాలా దినుసులు, బిర్యానీలో వాడే మసాలా దినుసులు అన్నీ వేసుకోవాలి. యాలక్కులు అన్నీ కూడా ఇవన్నీ బాగా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా మ్యారినేట్ చేసుకున్న చికెన్ అయితే ఇందులో వేసేసుకుందాము. మనకి చికెన్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇక్కడ ఈ చికెన్ అంతా కూడా ఒక కొద్దిసేపు ఫ్రై చేసుకుందాము. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల మనకి పీసెస్ అనేది మెత్తగా చాలా జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటాయి. ఇక్కడ చూసారా, మనం ఇక్కడ వాటర్ అయితే అస్సలు వేసుకోవద్దండి. మనకి ఇందులోనే చికెన్లో వచ్చే వాటరే మనకి ఇక్కడ సరిపోతుంది. వాటర్ ఎక్స్ట్రా వేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. మనకి చికెన్ ఉడికే కొద్దీ ఇందులో వాటర్ వస్తూ ఉంటుంది. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా మనము బిర్యానీలో సాల్ట్, టేస్టింగ్ సాల్ట్ లాగా వస్తుంది కదండి, అది కూడా ఒక చిటికెడ వేసుకోండి. అలాగే ఒక 2-3 పచ్చిమిర్చిని ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇదంతా కూడా వాటర్ అంతా వెళ్ళిపోయి చికెన్లో అంతవరకు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు బాగా వాటర్ అయితే ఇక్కడ హీట్ అయ్యాయి కదా, ఇందులో మనం ముందుగా నానపెట్టుకున్న బాస్మతి రైస్ని అయితే వేసుకోవాలి. రైస్ని మనం ఇక్కడ పూర్తిగా ఉడికించుకోకూడదండి. ఒక 70% మాత్రమే రైస్ని ఉడికించుకోవాలి. ఇక్కడ చూసారా, చికెన్లో కూడా అంతా వాటర్ వచ్చి చాలా బాగా మెత్తగా అయిపోతుందండి. ఇప్పుడు చూసారు కదా, ఇక్కడ రైస్ని అయితే చెక్ చేసుకుంటున్నాను. మనకి పూర్తిగా మెత్తగా అవ్వకూడదు రైసు. ఇక్కడ చూసారా, ఒక 70% అలా మనకి ఇక్కడ. ఇప్పుడు ఈ రైస్ని అంతా పక్కకు తీసేసుకుందాము. తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు రైస్ను వాటర్ అంతా తీసేసి పక్కకు తీసుకుందాము. ఇక్కడ మనకి చికెన్ అనేది ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇందులోనే మనం ఉడికించి పెట్టుకున్న రైస్ని అయితే వేసేసుకుందాము. లేయర్స్ లాగా వేసుకోవాలి. ఇక్కడ దమ్ పెట్టేసుకుంటున్నాం ఫ్రెండ్స్. రైస్ని అంతా వేసేసుకొని బాగా అంతా కూడా ఇలా లేయర్స్ లాగా స్ప్రెడ్ చేసేసి ఇప్పుడు దీనిపైన మనం ముందుగా ఫ్రై చేసుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. మనకి ఇక్కడ ఎటువంటి ఫుడ్ కలర్ కూడా వాడట్లేదండి. అలాగే వెనిగరు ఇలాంటివి ఏవి వేయకుండానే మనకి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది.
న్యాచురల్గానే, నార్మల్గానే. ఇప్పుడు ఇందులోనే కొన్ని పుదీనా ఆకుల్ని అలాగే ఒక 2-3 స్పూన్ల నెయ్యిని వేసుకోవాలి. ఇక్కడ కావాలనుకుంటే కలర్ కోసం అయితే ఎల్లో ఫుడ్ కలర్ వేసుకోవచ్చండి. నేనైతే ఏమీ వేయట్లేదు. ఇక్కడ పైన వచ్చేసి కొంచెం గరం మసాలాని, బిర్యానీ మసాలా పౌడర్ని కొంచెం చల్లుకొని ఇక దమ్ పెట్టేసుకోవడమేనండి. ఇక్కడ దమ్ వచ్చేసి మనకి ఆల్రెడీ చికెన్ని కొద్దిసేపు ఉడికించుకున్నాం కాబట్టి ఎక్కువసేపు దమ్ పెట్టాల్సిన అవసరం లేదు, తొందరగా అయిపోతుంది. ఇక్కడ చూసారా, ఇలా మధ్యలో చెక్ చేసుకోవాలి చాకుతో కానీ స్పూన్తో కానీ. మనకి దమ్ అవ్వకపోతే కనుక కొంచెం తేమగా స్పూన్కి అలా అనిపిస్తుంది. ఇక్కడ పర్ఫెక్ట్గా ఇంకా దమ్ అయితే అయిపోయిందండి. చూసారు కదా ఫ్రెండ్స్, మన చికెన్ ధమ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. ఇంకెందుకు ఆలస్యం, తిందాం రండి ఫ్రెండ్స్. అలాగే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇంకెందుకు ఆలస్యం, 31st వచ్చేస్తుంది కదా ఫ్రెండ్స్, తప్పకుండా మీరు కూడా చేసుకొని తినండి. టేస్ట్ ఎలా ఉంది.